మనం మాట్లాడే ప్రతి మాట మంత్రమేనట. మంచి పలుకుకి మంచి ఫలితం, దుష్ట పలుకుకి చెడు ఫలితం. సకల మంత్రాలకు నిలయమై సర్వభీష్టదాయకమైన lalitha sahasra పారాయణ ఇంకెంత జాగ్రత్తగా చెయ్యాలో ఆలోచించండి. తెలుగు కాస్త సంస్కృతం చదవడం వస్తే చాలు, ఏ గ్రంథమైనా, ఏ శాస్త్రమైనా, ఏ స్తోత్రమైనా, ఏ మంత్రమైనా అవపోసన పట్టేయగలం మేము అనేది ఒక భావన. మీకు తెలుసా, రెండు పదాలు కలిపేటువంటి క్రమం, విడదీసేటువంటి క్రమం సరిగ్గా లేకపోయినా ఎంతటి దోషాన్ని మూటగట్టుకుంటామో మాటల్లో చెప్పలేం. ముఖ్యంగా lalitha సహస్రనామ స్తోత్రం ఆడియోలు వింటూనో వచ్చి రాని తెలుగులో కూడ పలుక్కునో దాన్ని చదివేస్తూ ఉంటాం. అలా కాకుండా అమ్మతత్వాన్ని అర్థం చేసుకునేలా పద విభజన, పద సంగమం ఎక్కడ ఎలా ఉండాలి, ఒక్కో వరుసలో అసలు ఎన్ని అక్షరాలు, నామాలు దాగి ఉంటాయి, అక్షర దోషం లేకుండా పారాయణ ఎలా చెయ్యాలి అని అమ్మపై ప్రేమ ఉన్నవాళ్లు ఇంకాస్త లోతుగా లలితను తెలుసుకోవాలంటే ఇప్పుడు మీకు చూపిస్తున్న ఈ పుస్తకం సరైందని చెప్పొచ్చు. ఇది సరైంది అనేందుకు ప్రమాణం ఒక్క రోజులోనో ఒక్క నెలలోనో చేసిన అధ్యయనం కాదండి. శ్రీరామ్ సమృద్ధి వారి 7-8 ఏళ్ల కృషి, ఎంతోమంది నిష్ణాతులైన వారి అనుమతి, ముఖ్యంగా తమ అకుంఠితమైన దీక్షకు లలితమ్మిచ్చిన ఆశీర్వాద రూపమే ఈ పుస్తకం. ఇంట్రెస్ట్ ఉండేవారు నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ పెట్టుకోవచ్చు. మొత్తం సహస్రనామాల పారాయణ విధానం అక్షర దోషాలు లేకుండా పొందుపరిచారు ఇందులో. శ్రీమాత్రే నమః.